నరకానికి నకలు ఆ దారి. ఒక్కసారి ఆ రూట్లో వెళ్తే 100 రోజులైనా మర్చిపోలేనంతగా అవస్థలు పడ్డం ఖాయం. రోడ్ల మధ్య గతుకులు కాదు, గతుకుల మధ్య రోడ్డు. దీనికి తోడు దుమ్ము ధూళి. 30 నిమిషాల్లో చేరాల్సిన గమ్యస్థానం కూడా 2 గంటలు పడుతుంది. కొన ప్రాణంతో ఉన్న పేషెంట్ను అంబులెన్స్ తీసుకెళ్తే పై ప్రాణం పైకే అన్నట్టుగా ఆ రోడ్డు తయారైంది. Yeleswaram నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్లే ప్రధాన రహదారి ఇందుకు నరకపు దారిగా మారిపోయింది. NTV గ్రౌండ్ రిపోర్ట్లు చూద్దాం. కాకినాడ జిల్లా Yeleswaram నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్లేటువంటి రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. పాలకులు మారుతున్నా సమస్యకు మాత్రం పరిష్కారం లభించడం లేదు. దాదాపు 15 ఏళ్లుగా జనాల అవస్థలు అన్నీ ఇన్ని కావు. కాకినాడ జిల్లా Yeleswaram నుంచి అడ్డతీగల ప్రధాన రహదారి ఇటు నర్సీపట్నం అటు ఏజెన్సీ ప్రాంతాలకు ఇదే మెయిన్ రోడ్. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అడవి పుత్రులు బయటికొచ్చి ఏం కొనాలన్నా తినాలన్నా ఈ రోడ్డు మాత్రమే ఒకే ఒక మార్గం. దాదాపు 150 గ్రామాల ప్రజలకు ఇదే ప్రధాన మార్గం. అయితే ఇప్పుడు ఇది పూర్తిగా ధ్వంసమైపోయింది. రోడ్డు కంటే గుంతలే ఎక్కువున్నాయి. చుట్టూ కొండలు, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది Yeleswaram రోడ్డు. కానీ వెళ్లడానికి మాత్రం దారి లేదు. సమీపంలో ఉన్నటువంటి రైతుల పరిస్థితి వర్ణనాతీతం. పండించిన పంటలు మార్కెట్కి తీసుకెళ్లాలంటే నరకమే. పొలాల్లో పనిచేయడానికి కూడా ఎవ్వరూ ముందుకు రావడం లేదు. పంటను రోడ్డు మీదకు తీసుకురావాలంటే అదనంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. సమీప గ్రామాల ప్రజలు చాలాసార్లు ఆందోళన చేశారు. ఈ రోడ్డుకు ప్రయారిటీ ఇవ్వాలని ప్రజాప్రతినిధులను కూడా కోరారు. కానీ ఫలితం మాత్రం శూన్యం. దశాబ్దాలు గడుస్తున్నా ప్రతిఫలం మాత్రం దక్కడం లేదు. చుట్టూ కొండల ప్రాంతాల్లో మైనింగ్ కార్యకలాపాలు తరచూ జరుగుతాయి. ఆ టిప్పర్ల వల్ల మరింత ధ్వంసమైపోతోంది Yeleswaram రోడ్డు. దాదాపు 150 గ్రామాల ప్రజలు ఇదే రహదారి మీద ప్రయాణం చేస్తారు. ఇప్పుడు అది దారుణంగా కనిపిస్తోంది. కొండల మధ్య ఆహ్లాదకరంగా రోడ్డున్నా వెళ్లడానికి మాత్రం దారి లేదు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
Yeleswaram అడ్డతీగల రోడ్డు పూర్తిగా ధ్వంసమైపోయింది. దాదాపు 15 కిలోమీటర్లు 150 గ్రామాల రైతులు కావచ్చు, అదేవిధంగా స్థానికులు ఈ రోడ్డు మీద ఆధారపడి తమ రోజు జీవనం చేస్తూ ఉంటారు. కానీ రోడ్డు అంతా కూడా పూర్తిగా ఛిద్రమైపోయింది. ఎందుకంటే ఇటు నర్సీపట్నం నుంచి మరొక వైపు అడ్డతీగల Yeleswaram నుంచి పూర్తిగా రైతులు కావచ్చు, మరొక వైపు గిరిజనులు స్థానికులు రెగ్యులర్గా ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. కానీ ఈ రోడ్డు అంతా కూడా మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ గుంతలు పడిపోయింది. ఎక్కడ గుంతలు ఉన్నాయో ఎక్కడ రోడ్లు ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ ఈ రోడ్డుకు సంబంధించి స్పష్టమైన హామీ ఇవ్వడం లేదు. గతంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీనికి సంబంధించి త్వరలోనే కొలికి తీసుకొస్తామని చెప్తున్నారు, కానీ అది ఇంకా అమల్లోకి రాని పరిస్థితి. ఆర్ఎన్బి అధికారులు దీనికి సంబంధించి తాత్కాలిక ప్రాతిపాదికనైనా మరమ్మతులు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. కానీ ఆదేశాలు కూడా ఎక్కడికక్కడ మనం చూసుకోవచ్చు. ఈ రోడ్డుకు సంబంధించిన బ్లాక్లు ఎక్కడ కనిపిస్తున్నాయి, అదేవిధంగా గుంతలు ఎక్కడ కనిపిస్తున్నాయి మనం చూసుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ చిన్న చిన్న రోడ్డులో చిన్న చిన్న రాళ్లు వేస్తారు, అదేవిధంగా బూడిద వేస్తారు. ఈ బూడిదకు సంబంధించి కూడా ఎక్కడ స్పష్టత లేదు. దానికి సంబంధించి కూడా మరొక వైపు బస్సులు ఈ రోడ్లో అయితే బస్సు ప్రయాణాలు చేయాలంటే బస్సు డ్రైవర్లు ఈ రోడ్డుకు సంబంధించి తాము ఈ రూట్లో బస్సు ప్రయాణాలు తమకు డ్యూటీ వేయొద్దని చెప్తున్నారు. మరొక వైపు ఆటోలు కావచ్చు, అదేవిధంగా హెవీ లారీలు ఎక్కువగా దీనికి సంబంధించి లారీలు వస్తూ ఉంటే దీనికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ డ్యామేజ్ అవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో అయితే గంటల తరబడి రోడ్డు మీద బళ్ళు ఆగిపోతున్న పరిస్థితి. మరొక వైపు రైతులకు సంబంధించి రైతులు ఈ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకు ఈ తమ పంట పొలాన్ని అమ్ముకోవడానికి వెళ్తూ ఉంటారు. దానికి సంబంధించి కూడా రోజుల తరబడి టైం పడుతుంది. అంటే చుట్టూ కొండలు, ఇదంతా కూడా ప్రకృతికి సంబంధించిన ఏరియాగా ఉంటుంది. కానీ దీనికి సంబంధించి రోడ్డుకు సంబంధించి పూర్తిగా గాలికి వదిలేసిన పరిస్థితి, ఎక్కడికక్కడ ఇబ్బందులు పడడం, అవస్థలు పడడం. మరొక వైపు ఈ రోడ్డుకు సంబంధించి రెండు నియోజకవర్గాలు, అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు, రంపచోడవరం, మరొక వైపు ప్రత్తిపాడు ఎమ్మెల్యేలు, మరొక వైపు ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు. కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనికి సంబంధించిన ఒక స్పష్టమైన హామీ ఇవ్వలేకపోతున్నారు. దాంతో తరచూ ఈ రోడ్డుకు సంబంధించిన గ్రామస్తులు, ఈ 150 గ్రామాల ప్రజలు పూర్తిగా రూరల్ ఏరియా కావడంతో తరచూ ఈ గ్రామానికి సంబంధించిన రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ పండిన పొలాలు, పండిన కూరగాయలు కావచ్చు, అదేవిధంగా ఇతర సాగు అంతా కూడా పొలాలకు తీసుకెళ్తాం, మార్కెట్లకు తీసుకెళ్ళడం రైతులు చేస్తూ ఉంటారు. కానీ దీనికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ ఇబ్బందులు పడడం, రోడ్డు మీదే ప్రమాదాలు, తరచూ ప్రమాదాలు జరగడం జరుగుతుంది. దీనికి సంబంధించి యాక్సిడెంట్లు అవడం జరుగుతుంది. ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలి అని అధికారులు కోరుతున్న పరిస్థితి.
Yeleswaram ప్రధాన రహదారిపై తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. స్థానికులు గాయాల పాలవుతూనే ఉన్నారు. పరిష్కారం మాత్రం లభించడం లేదు. ఆర్అండ్బి అధికారులు తనిఖీలకే పరిమితమవుతున్నారు. తాత్కాలికంగా రాళ్లు మట్టి వేసి గుంతలు పూడ్చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. మళ్లీ వర్షం వస్తే పరిస్థితి షరామామూలే. మరమ్మతుల పేరుతో కాలం గడిపేస్తున్నారు అధికారులు.
తీగల రోడ్డు నరకానికి కేరాఫ్గా మారింది. చుట్టూ కొండలు, ప్రకృతి ఎంతో అందంగా కనిపిస్తున్న ఏరియా అంతా కూడా ఖచ్చితంగా ఈ రోడ్డుపై వెళ్ళాలంటే అడ్డతీగల నుంచి Yeleswaram వెళ్ళాలంటే, ఇటు Yeleswaram నుంచి మరోవైపు నర్సీపట్నం రోడ్డు, ఈ రోడ్డుపై వెళ్ళాలంటే పూర్తిగా ఎక్కడికక్కడ గుంతలు పడిపోయింది. రోడ్డు కంటే ఈ ఏరియా అంతా కూడా ఎక్కువగా గుంతలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇటు ఆ బస్సులు కావచ్చు, అదేవిధంగా ఆటోలు, హెవీ వెహికల్స్ ఎటు వెళ్తూ ఇటు ఇటు ఈ రోడ్డులో ఎక్కువగా వెళ్తే దాదాపు 15 కిలోమీటర్లు, ఈ 15 కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ కూడా ఒక 1.5 అవర్ జర్నీ పడుతున్న పరిస్థితి. ఎందుకంటే రెగ్యులర్గా ఈ రోడ్లో ప్రయాణం చేసే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్, అదేవిధంగా ఇతర కంపెనీలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ రోడ్డును చూసి పూర్తిగా భయపడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ రోడ్డుకు సంబంధించి దాదాపు 15 ఏళ్ళ నుంచి కూడా ఈ రోడ్లో ఇదే పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ గుంతలు, తీవ్ర ఇబ్బందులు మాత్రమే మిగులుతున్నాయి. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, ఆర్ఎన్బి అధికారులు రెగ్యులర్గా వస్తున్నారు, చూస్తున్నారు. కానీ రోడ్డుకు మాత్రం విముక్తి కనిపించడం లేదు. ఎక్కడికక్కడ రోడ్లు పూర్తిగా నాశనం అయిపోయిన పరిస్థితి. దీనికి సంబంధించి ఈ రోడ్డుపై ఆధారపడి దాదాపు 150 గ్రామాల ప్రజలు ఇటు ఏజెన్సీ నుంచి కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి Yeleswaram వస్తూ ఉంటారు. వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడ కొన్ని ఐటమ్స్ కొనుక్కుని వెళ్తూ ఉంటారు, అదేవిధంగా హాస్పిటల్స్కి వస్తుంటారు. కానీ ఈ రోడ్డు మాత్రం బాగుపడడం లేదు. దాదాపు 15 ఏళ్ల నుంచి ఇదే పరిస్థితి ఉంది. కానీ పాలకులు పట్టించుకునే పరిస్థితి లేదు. కొన్ని సందర్భాల్లో గర్భిణీ స్త్రీలు ఉంటారు, హెల్త్ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ గుంతలు చూసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఈ గుంతల్లో హెవీ వెహికల్స్, మరొక వైపు అంబులెన్స్లు కూడా బ్లాక్ అయిపోతున్న పరిస్థితి. అటువంటి సమయాల్లో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న పరిస్థితి. కానీ ఈ రోడ్డుకు సంబంధించి, ఈ రూటుకు సంబంధించి హడలిపోతున్నారు. ఎందుకంటే బస్సు డ్రైవర్లు కావచ్చు, అదేవిధంగా వెహికల్ డ్రైవర్స్, మరొక వైపు ఈ రోడ్డుకు సంబంధించి ఎక్కడికక్కడ ప్రమాదాలు జరగడం, మరొక వైపు వెహికల్స్ గంటల తరబడి ఆగిపోవడం జరుగుతుంది. మనం ఈ విజువల్స్లో చూసుకోవచ్చు. ఒక 2 వీలర్ కావచ్చు, అదేవిధంగా 4 వీలర్, ఒక వెహికల్ 2 వీలర్ 4 వీలర్ రావడానికి ఎంత ఊగిసలాట పరిస్థితి ఉంది. ఒక్కొక్కసారి ఇటు గర్భిణీ స్త్రీలు కావచ్చు, మరొక వైపు ఎమర్జెన్సీ హాస్పిటలైజేషన్ అవుతూ ఉంటారు. వాళ్ళు హాస్పిటల్స్కి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. నిమిషాల్లోనే హాస్పిటల్స్ వెళ్తేనే కానీ ఫుల్ ప్రమాదం ఉంటుంది. కానీ దీనికి సంబంధించి ఎక్కడికక్కడ రోడ్లు గుంతలు పడిపోవడం, మరొక వైపు దాదాపు ఈ రోడ్డుకు సంబంధించిన రోడ్లు రిపేర్ చేయించాలని ఇటు గ్రామస్తులు 150 గ్రామాల్లోని మెజార్టీ గ్రామస్తులు చాలా సందర్భాల్లో ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. రోడ్డు ఎక్కి నిరసన చేసిన సందర్భాలు ఉంది. మరొక వైపు ఆర్టీసీ డ్రైవర్లు కూడా ఎప్పుడు ఈ రోడ్డు వైపు డ్యూటీ రావాలంటే తీవ్రంగా భయాందోళన పడుతున్నారు. ఎందుకంటే బస్సు ఆగిపోవడం, ఎక్కడికక్కడ ట్రబుల్ అవ్వడం, ప్రయాణికులకు సంబంధించిన వాళ్ళు ఇబ్బందులు పడడం జరుగుతున్న పరిస్థితి. అంటే గతంలోనే దీనికి సంబంధించి ఆందోళనతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించాడు. దాదాపు ఈ రోడ్డుకు సంబంధించి ఎన్డీబీ నిధులతో ఈ రోడ్డుని వెంటనే రోడ్డుకు సంబంధించి నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. కానీ ఇంతలోనే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆర్ఎన్బి అధికారులు తాత్కాలికంగా అయినా మరమ్మతులు చేయించాలని ఆదేశించినా కూడా వాళ్ళు ఎక్కడికక్కడ ఈ రాళ్లు వేస్తారు, అదేవిధంగా బూడిద వేస్తారు. ఈ రాళ్ళు బూడిద వేసి ఎక్కడికక్కడ వదిలేసిన పరిస్థితి. కానీ దీనికి సంబంధించి గ్రామాల ప్రజలు ఎక్కువగా ప్రత్తిపాడు, రంపచోడవరం రెండు కాన్స్టిట్యున్సీ సంబంధించి, అదేవిధంగా నర్సీపట్నం వెళ్ళడానికి ఇదే ప్రధానమైన రహదారి. ఈ రహదారి అంతా కూడా ఎక్కడికక్కడ గుంతలు పడిపోవడం, గోతులు పడిపోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి గతంలో ప్రభుత్వం, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన హామీలు ఇస్తున్నారు. ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఈసారి గెలిస్తే ఈ రోడ్డుని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసేస్తామని హామీలు ఇస్తున్నారు తప్ప ఇది కంప్లీట్ అవడం లేదు. దాదాపు ఈ 150 గ్రామాల ప్రజలు పూర్తిగా రూరల్ ఏరియా కావడం, మరొక వైపు రైతులు ఉండడం, వీరందరూ కూడా ఇబ్బందులు పడుతున్నా కూడా తరచూ ప్రమాదాలు గురి కావడం కూడా తమను పట్టించుకోవడం లేదు. వెంటనే ఈ రోడ్డుకు సంబంధించి పూర్తి స్థాయిలో రిపేర్లు చేయించాలి, బాగు చేయాలి, కొత్త రోడ్డు నిర్మాణం చేయాలని కోరుతున్నారు.
కాకినాడ జిల్లా Yeleswaram నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్లేటువంటి రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. పాలకులు మారుతున్నా సమస్యకు మాత్రం పరిష్కారం లభించడం లేదు. దాదాపు 15 ఏళ్లుగా జనాల అవస్థలు అన్నీ ఇన్ని కావు. కాకినాడ జిల్లా Yeleswaram నుంచి అడ్డతీగల ప్రధాన రహదారి ఇది. ఇటు నర్సీపట్నం, అటు ఏజెన్సీ ప్రాంతాలకు ఇదే మెయిన్ రోడ్. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అడవి పుత్రులు బయటకొచ్చి ఏం కొనాలన్నా ఏం తినాలన్నా ఈ రోడ్డు మాత్రమే ఒకే ఒక మార్గం.
ఎక్కడన్నా.
గ్రామాల ప్రజలకు ఇదే ప్రధాన మార్గం. అయితే ఇప్పుడు ఇది పూర్తిగా ధ్వంసమైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రోడ్డు చూస్తూ ఉంటే గుంతలే ఎక్కువ కనిపిస్తున్నాయి. దీనిపైన ప్రయాణం చేయాలంటే నరకం కనిపిస్తోంది వాళ్ళకి.
ఇంకేదన్నా అయితేనే
చుట్టూ కొండలు, ఎంతో ఆహ్లాదకరంగా ఉండేటువంటి Yeleswaram రోడ్డు ఇది. కానీ వెళ్లడానికి మాత్రం దారిలేదు. సమీపంలో ఉన్న రైతుల పరిస్థితి వర్ణాతీతం. పండించిన పంటలు మార్కెట్కి తీసుకెళ్లాలంటే నరకమే. పొలాల్లో పనిచేయడానికి కూడా ఎవ్వరూ ముందుకు రావడం లేదు. పంటను రోడ్డు మీదకు తీసుకురావాలంటే అదనంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. సమీప గ్రామాల ప్రజలు చాలాసార్లు ఆందోళన చేశారు. ఈ రోడ్డుకు ప్రయారిటీ ఇవ్వాలని ప్రజాప్రతినిధులను కోరారు కూడా. కానీ ఫలితం మాత్రం శూన్యం. దశాబ్దాలు గడుస్తున్నా ప్రతిఫలం మాత్రం దక్కడం లేదు. చుట్టూ కొండల ప్రాంతాల్లో మైనింగ్ కార్యకలాపాలు జరుగుతాయి. ఆ టిప్పర్ల వల్ల మరింత ధ్వంసమైపోతోంది Yeleswaram రోడ్డు. 30 నిమిషాల్లో వెళ్లేటువంటి ప్రయాణానికి 120 నిమిషాలు పడుతోంది. అంటే 2 గంటల సమయం. ఆ రూట్లో ఉన్న స్కూళ్లు, కాలేజీలు, ఆఫీసులకు వెళ్లేటువంటి జనం నరక యాతన చూస్తున్నారు. ఆటో డ్రైవర్లు Yeleswaram రోడ్డుపైకి రావాలంటే దండం పెట్టేస్తున్నారు. మరికొందరు ఆటో వాళ్లు అధికంగా డిమాండ్ చేస్తున్నారు.
Yeleswaram అడ్డతీగల రోడ్డు పూర్తిగా ధ్వంసమైపోయింది. ఎక్కడికక్కడ జనాలతో పాటు మరొక వైపు పూర్తిగా ఇది రైతుల ఎక్కువగా పంటలు పండించే ప్రాంతం, రైతులు ఉండే ప్రాంతం, పూర్తిగా గ్రామీణ వాతావరణం ఉండే ప్రాంతం. చుట్టూ కూడా కొండలు, ఒక క్లైమేట్ ఉంటుంది. కానీ దగ్గరలోనే ఈ రోడ్డుకు ఆనుకునే పొలాలు ఉన్నాయి. దాదాపు వేల ఎకరాల్లో రైతులు తమ పంట పొలాలను పండిస్తారు. కానీ పొలాలకు వెళ్ళాలన్నా, తిరిగి ఇళ్లకు వెళ్ళాలన్నా, పండించిన పంటను ఏదైతే మార్కెట్కు తీసుకుని వెళ్ళాలన్నా దానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మిగతా ప్రాంతాలతో పోలిస్తే ఈ ఏరియా నుంచి ఒకవేళ రైతులు ధాన్యం అమ్మేసి వాటిని బయటికి తరలించాలంటే, మార్కెట్కి తరలించాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. అసలు ఎట్లా ఉంటుందండి మీ పొలాలు వెళ్ళాలంటే ఎలా ఉంటుంది పరిస్థితి?
చాలా దారుణంగా ఉంటుందండి, నడలేకపోతున్నాం.
ఎండగాస్తేనేమో ధూళి వచ్చేస్తుంది, నడుము పడిపోతుంది. చేలోకి ఇంటికి వెళ్ళాక రాలేకపోతున్నామండి. వర్షం కురిస్తే పెద్ద పెద్ద గొయ్యిల కింద అయిపోతున్నాయండి. మొత్తం దేనికైనా చాలా ప్రమాదం కింద ఉందండి. ఆటోలు అవి కూడా తిరగబడిపోతున్నాయండి ఒక దిక్కుని.
అంటే మీరు ధాన్యం పట్టుకెళ్ళాలంటే ఇబ్బంది కదా, ఇది
ఇబ్బందే కదండి. చూస్తున్నారు కదా ఇప్పుడు ఎంత పుర్రకలు పడి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మార్చుకోవడం వస్తుందండి.
ఒక చోట నుంచి తీసుకెళ్ళడం కుదరట్లేదు.
కుదిరితే లేదండి అంతే.
ఇది చూసుకోవచ్చు, రైతులు తమ ధాన్యాన్ని మామూలుగా అయితే అంతా కన్వీనియంట్గా ఉంటే ఎక్కడి నుంచి ఎవరి పొలాల నుంచి వాళ్ళు ధాన్యాన్ని బయటికి తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి అనుగుణంగానే ఇటు ప్రభుత్వానికి కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ వ్యక్తులుగా అమ్మినా కూడా దానిని ఇటు వరి, అదేవిధంగా ఇతర రకాల పంటలు, కూరగాయల సాగులు ఇవన్నీ కూడా డైరెక్ట్గా ఇటు మార్కెట్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఈ రోడ్డు పూర్తిగా నాశనం అయిపోవడం, ఎక్కడికక్కడ గుంతలు ఎక్కడ ఉన్నాయో, రోడ్లు ఎక్కడ ఉన్నాయో తెలియని పరిస్థితిలో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. రైతులు పొలాలకు వెళ్ళాలంటే కూడా తీవ్ర అనారోగ్యాలు పాలవుతున్నారు. ఎక్కడికక్కడ కొన్ని చోట్ల అయితే ఈ లోడ్ వేసిన తర్వాత అవి ఇబ్బందులు పడడం, ట్రబుల్ ఇవ్వడం జరుగుతున్న పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఎప్పటి నుంచి ఉంటుంది ఈ సమస్య మీకు?
ఈ సమస్య గత ప్రభుత్వం నుంచి కూడా, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం నుంచి కూడా ఉన్నదండి. ఎంతో నాయకులు వస్తున్నారు, చూస్తున్నారు, ఎంతోమంది ప్రజలు చేస్తున్నారు దీని గురించి. రోడ్లు బాగోలేదు, పరిస్థితి బాగోలేదు, బళ్ళు వర్షాలు పడితే తిరగబడిపోవడం, ఆటోలు వెళ్ళి జనాలు ఇబ్బంది పడడం, బస్సులు వెళ్ళి జనాలు ఇబ్బంది పడడం. ఇంకా రావణయ్యపేట నుంచి జడ్డంగన్నవరం కూడా ఇదే పరిస్థితి. రోడ్డు గతుకులు మయం, వర్షాలు పడితే వాటరు గతుకులు ఎక్కువ కనబడతాయి, దోగరి.
రోడ్డు కన్నా ఎక్కువ గతుకులు ఎక్కువ కనిపిస్తుంది.
అదే వర్షం ఎండ ఎక్కువ కాసిందంటే దోగరి. ఒక టూ వీలర్ వెహికల్ మీద వెళ్తున్న వ్యక్తి ఒక లారీ వెనకాల వెళ్తే ఒంటి నిండా మొత్తం దోగరండి. ఇప్పుడు ఎండ కాస్తున్నప్పుడు వర్షాలు పడితేనేమో గోతులమయం. అది గొయ్య లేకపోతే మామూలు రోడ్డు అని తెలియదు, వెళ్తుంటే పడిపోవడం ఏదో ఒకటి ఇది అవుతుంది. ఎమర్జెన్సీ టైంలో కూడా ఎవరైనా అదే హాస్పిటల్కి వెళ్తున్నాడు కూడా జనాలు ఇబ్బంది పడటం, నాయకులు ఉన్నారు, మరి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దృష్టికి తెలుసు చేస్తారు, ఏదో వస్తారు, అధికారులు వస్తారు, అధికారులు నాయకులు కానీ వస్తారు.
హాస్పిటల్ వస్తారా అధికారులు కానీ ఇటు నాయకులు కానీ వస్తారా?
నేను చూస్తాను జనాలు చేస్తున్నారు కానీ వచ్చి వాళ్ళు హామీ ఇవ్వడం మట్టుకు ఎవరూ చూడలేదండి. ఇవాళ వచ్చి ఇంకా చూసి మా వంతు ప్రయత్నం మేము చేస్తామన్న మాట కూడా హామీ ఇస్తలేదు.
మరి ఇది రెగ్యులర్గా నిత్యావసరం కదా, ఇది బాగా ఎమర్జెన్సీ కదా అది ఈ పని అనేది.
నిత్య ఎమర్జెన్సీ ఏజెన్సీ మారుమూల నుంచి కూడా వాళ్ళు అత్యవసర పని రావాలంటే ఎమర్జెన్సీ Yeleswaram రావాలి.
ఇది Yeleswaram నుంచి ఏజెన్సీకి సంబంధించిన రోడ్డు పూర్తిగా ఇటువైపు పొలాలు, మరొక వైపు రోడ్డు. ఈ రోడ్డుకు సంబంధించి పూర్తిగా నాశనం అయిపోయింది. దాదాపు ఏజెన్సీ నుంచి వాళ్ళు ఏ అవసరం ఉన్నా ఏ పని ఉన్నా 150 గ్రామాలకు సంబంధించిన ఇటు ఏజెన్సీ నుంచి పూర్తిగా Yeleswaram వరకు 150 గ్రామాల వరకు ఉంటాయి. చిన్న విలేజ్ పెద్ద విలేజ్ కలిపి వీళ్ళందరూ ఇటు రోడ్డు మీదకి రావాలన్నా, అదేవిధంగా Yeleswaram రావాలన్నా, మరి పండిన పంటలు బయటకు తీసుకుని వెళ్ళాలన్నా పూర్తిగా ఈ రోడ్డు ఆధారం. కానీ ఎక్కడికక్కడ పూర్తిగా ధ్వంసమైపోయిన పరిస్థితి. ఇప్పటికైనా దీనిని పూర్తి స్థాయిలో ఒక పరిష్కారం చూపించాలని రైతులు కోరుతున్న పరిస్థితి.
Yeleswaram రూట్లో ప్రయాణం అంటేనే ఆర్టీసీ డ్రైవర్లు అమ్మ బాబోయ్ అంటున్నారు. ఆ దారిలో డ్యూటీ చేయలేమని తెగేసి చెబుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
Yeleswaram అడ్డతీగల రోడ్డు నరకానికి దారిగా మారింది. ప్రస్తుతం మనం ఈ రూట్లో బస్సులు కూడా ఆగిపోతున్న పరిస్థితి. దాదాపు 15 కిలోమీటర్ల రోడ్డు అంతా కూడా పూర్తిగా ఎక్కడికక్కడ గుంతలు, ఎక్కడ గుంతలు ఉన్నాయో ఎక్కడ రోడ్లు ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి. ఇటు ప్రయాణికులు కావచ్చు, అదేవిధంగా స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బస్సు కూడా ఆగిపోయిన సిచ్యువేషన్. ఎందుకంటే అడ్డతీగల నుంచి Yeleswaram వస్తున్న బస్సు, ఆర్టీసీ బస్సులో ప్రయాణికులు ఉంటారు. రెగ్యులర్గా ఇటువైపు జర్నీ చేసే వాళ్ళు అయితే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడికక్కడ బస్సులు ఆగిపోవడం, మరొక వైపు ఈ రోడ్లు ఎక్కడున్నాయో గుంతలు ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ బస్సుకు సంబంధించి ప్రయాణికులు నిత్యం రద్దీగా ఉంటుంది. అదేవిధంగా ఈ బస్సులో ఈ రూట్లోనే ఎక్కువగా బస్సు ఆగిపోతుందని అది ఇటు ఆర్టీసీ ఎంప్లాయీస్ చెప్తున్నారు. మరొక వైపు ఈ రూట్లో ఉన్న రైతులు కావచ్చు, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ తమ ప్రదేశాలకు వెళ్ళాలంటే, అదే తమ పంటను అమ్ముకోవాలంటే ఇబ్బందులు ఉంటాయి. అసలు ఏంటంటే ఎట్లా ఉంటుంది ఈ రోడ్డు ఎలా ఉంటుంది?
రోడ్డు అసలు బాగాలేదని గుంతలు పడిపోయి బస్సు వెళ్ళడానికి కూడా చాలా ట్రబుల్ ఇచ్చేస్తున్నాయండి. బస్సులు కూడా ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. దానివల్ల ఏంటంటే అరగంటలో చేయవలసిన ప్రయాణం కూడా గంట గంట పావు పడేస్తుంది సార్. దానివల్ల ఏంటంటే పైపులు కానీ కట్టలు కానీ ఇరిగిపోవడం జరుగుతున్నాయి గోతుల్లోనే. గొయ్యి ఎక్కడ ఉందో ఒకవేళ వర్షం వస్తే నీరు నిండిపోయిందంటే బస్సులు వెళ్ళడానికి కూడా చాలా ట్రబుల్ పడిపోతున్నామండి. దానివల్ల ఏంటంటే బస్సులు కూడా వెళ్ళడానికి టయానికి కూడా ప్రయాణికులు టయానికి కూడా వెళ్ళడానికి కూడా అవకాశం కుదురుతలేదండి. దానివల్ల ఏంటంటే మరి ఈ రోడ్డు విషయంలో మరి ఏమైనా రోడ్లు గుంతలు కప్పెట్టినా కొద్దిగా వెళ్ళడానికి కూడా బాగుండే అవకాశాలు ఉంటాయేమో అనేసి అనుకుంటున్నామండి. దానివల్ల ఏంటంటే ప్రాబ్లం బస్సులకి ఎప్పటికప్పుడే డైలేజ్ ఎప్పటిగా ఆగిపోతున్నాయండి.
బస్సులు ఆగిపోతూ ఉంటాయండి ఎప్పుడు రోజు అంతేనా?
ఇక పొద్దున్న వెళ్ళి ఎప్పుడు ఒకసారి ఆగింది, నాలుగు ఇప్పుడు వచ్చేప్పుడు పైపు గోతుల వల్ల పైపులు కట్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ బస్సు ఆగిపోయింది సార్. అది డిఎం గారు కంప్లీట్ చేయాలని మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి మేము దీనివల్ల.
బస్సులు ఎక్కడికక్కడే సడన్గా ఆగిపోతున్నాయి. ఈ రోడ్ల వల్ల పైపులు కట్ అయిపోవడం, మరొక వైపు జర్నీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటే అది 1.5 hour 2 hours కూడా పడుతుందని ఆర్టీసీ డ్రైవర్లు అదేవిధంగా ఆర్టీసీ సిబ్బంది చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోడ్డుకు సంబంధించి గత 10 ఏళ్ళు కానీ ఇదే విధంగా ఉంది. దాదాపు 15 కిలోమీటర్ల రోడ్డు పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ గుంతలు పడింది. జర్నీ కూడా చాలా ఎక్కువగా పడుతుందని చెప్తున్నారు. దానికి సంబంధించి అసలు ఎట్లా ఉంటుందండి? మీరు వెళ్తారా ఇటు రెగ్యులర్గా ప్రయాణం చేస్తారా?
తక్కువండి. కానీ రోడ్డయితే బాలేదు.
మీరు అంటే మా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు?
కాకినాడ నేను రోజు వెళ్ళనండి. మా నాన్నగారింటికెళ్ళి వస్తున్నాను.
అదే
కాకినాడ వెళ్తున్నాను. జర్నీ అయితే స్ట్రగుల్‌గానే ఉంది. బాగా అటు ఇటు ఊగిపోవడం రిస్కీగానే ఉంది జర్నీ.
అంటే ఇబ్బందిగా ఉండదు కదా, ఒకసారి సేఫ్టీ కూడా ఉండదు.
ఇబ్బందే. అవును. ఇబ్బందిగానే ఉందండి. వర్షం పడితే మరీ ఎక్కువ ఇబ్బంది.
ప్రస్తుతానికైతే ఈ బస్సు అడ్డతీగల నుంచి ఈ Yeleswaram వస్తున్న బస్సు ఇక్కడ మధ్యలో బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే ఇది ఎక్కడికక్కడ రిపేర్లు రావడం, మరొక వైపు పైపులు కట్ అయిపోవడం వల్ల కూడా. ఏమంటే ఎట్లా మీరు రెగ్యులర్గా జర్నీ చేస్తారు ఈ రూట్లో?
రెగ్యులర్‌గా అంటే చేస్తానండి అప్పుడప్పుడు.
ఎలా ఉంటుంది ప్రయాణం?
కానీ రోడ్డు ఎప్పుడు ఏం ప్రయాణం అండి బాబు, 15 సంవత్సరాల నుంచి అండి, ఒక సంవత్సరం కాదు.
ఎలా ఉంటుంది?
ఇదే రోడ్డు పరిస్థితి. ఎన్ని ప్రభుత్వాలు మారినా అంతే పరిస్థితి.
అంటే ఏం చేయాలంటారు దీనికి? మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు రెగ్యులర్గా?
ఏంటి రెగ్యులర్‌గా ఏం కాదండి, అప్పుడు అదే కాకినాడ అండి.
అదే మీరు ప్రయాణం
అడ్డతీగల నుంచి కాకినాడ.
అంటే Yeleswaram నుంచి
Yeleswaram మీదుగా కాకినాడ.
ఇది చూసుకోవచ్చు. రెగ్యులర్గా దాదాపు 15 ఏళ్ళ నుంచి ఇదే విధంగా ప్రయాణం చేయాలంటే నరకం అనిపిస్తున్నామని ప్రయాణికులు చెప్తున్నారు. కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, అదేవిధంగా మరికొందరు ఇదే జర్నీలో
మేమైతే వారానికి 3 సార్లు కాకినాడ డయాలసిస్కి వెళ్తున్నామండి. చూడండి, 11 గంటలకు వెళ్ళాలి. ఇప్పుడు ఇంకెక్కడ ఎప్పుడో 9 అయిపోయింది, 10 అయిపోయింది టైం. ఎప్పటికి వెళ్తామండి? 11 గంటలకు వెళ్ళాలి డయాలసిస్కి. వారానికి 3 సార్లు తిరుగుతున్నామండి. చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఫ్రీ బస్ తీసేసినా పర్వాలేదు, కనీసం మాకు రోడ్డు ఎత్తే చాలండి. జడ్డింగ్ నుంచి జర్నీ చేయాలంటే మళ్ళీ అటు నుంచి రాత్రి 10, 11 అలాగా టైం అయిపోతుందండి తిరిగి మేము రావడానికి.
ఇందుకు మామూలుగా ఎంత ఏం పడుతుంది Yeleswaram నుంచి అయితే?
ఇక్కడి నుంచి అయితే ఒక గంటల్లో వెళ్ళిపోతామండి. అలాంటిది అరగంటలో వెళ్ళిపోయేది. లేదంటే ప్రయాణికులకి ఎంత ఇబ్బంది అయినా జరగని గంటలు వెళ్ళిపోయి ప్రయాణం 2 గంటలు పట్టేస్తుందండి.
మీరు ఎంప్లాయీస్ అండి, మీరు రెగ్యులర్గా చేస్తారు జర్నీ?
రెగ్యులర్‌గా వెళ్తామండి.
చాలా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఎంత ప్రాబ్లం ఉన్నదండి.
ఇది ఇక్కడ అన్నవరం నుంచి Yeleswaramకి హాఫ్ అన్ అవర్ పడుతుందండి. హాఫ్ అన్ అవర్ ఎళ్ళబోయి 1 అవర్ పడుతుందండి. మరి టైమింగ్స్‌కి మనం వెళ్ళాలన్నప్పుడు డ్యూటీస్ చేసుకునే వాళ్ళకి ఎలాగైనా ప్రాబ్లమ్ అవుతుంది కదండీ!
ఎంత ఇబ్బంది పడిపోతున్నాము.
మరి రోడ్ చూస్తే అసలు బాలేదండి.
ఈ బస్సు
ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని చెప్తున్నారు.
ఆ! జరుగుతున్నాయండి.
ప్రమాదాలు అయితే ఎన్ని ఎన్ని ప్రమాదాలైనా జరుగుతున్నాయి.
యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయండి.
ఏమైనా జరుగుతున్నాయి.
వర్షాలు పడినప్పుడైతే మరీ ఘోరంగా ఉంటుందండి రోడ్డు. ఈ గుంతల్లో ఎళ్లి వచ్చేసరికే చాలా ఇదిగా ఉంటుందండి రోడ్డయితే మాత్రం.
ఎంత అనారోగ్యంగా ఉన్న వాళ్ళైతే అసలు వెళ్ళడానికి రావడానికి లేదండి.
మీరు హాస్పిటల్కి మీ
లేదండి, నేను సచివాలయంలో చేస్తాను. మేము డైలీ సర్వీస్ చేస్తామండి. కానీ రోడ్డు చాలా దారుణమేనండి. చాలా సార్లు కంప్లైంట్ చేసినా సరే ఇంకెవరు పట్టించుకోవట్లేదు.
ఎంతమంది ఎమ్మెల్యేలు మారారు తప్ప కానీ ఈ రోడ్డు కోసం ఎవడు పట్టించుకుంటూ కూడా లేడు అసలు. లేదండి అసలు ఈ రోడ్డు కోసం అసలు ఎవరు ధర్నా చేయని, ధర్నాలు చేయని ఏమంటే చేయని కానీ అసలు రోడ్ల కోసం పట్టించుకునే వాళ్ళు.
ఇది చూసుకోవచ్చు. ఇది అడ్డతీగల నుంచి ఏలేశ్వరి రోడ్డుకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రయాణికులు కావచ్చు, రెగ్యులర్గా ఇటువైపు ప్రయాణం చేసేవాళ్ళు తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా తమ రోడ్ల పరిస్థితి మాత్రం మారడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ బస్సుకు సంబంధించి ఇటు అడ్డతీగల నుంచి Yeleswaram, Yeleswaram నుంచి కాకినాడ వెళ్ళే వాళ్ళు ఎంప్లాయీస్ ఉంటారు, హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వారందరూ కూడా ఈ కొద్ది జర్నీ చేయడానికి, 15 కిలోమీటర్ల జర్నీ చేయడానికి దాదాపు గంటల వ్యవధి టైం పడుతుంది. అధికారులకు సంబంధించి ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రకాష్, సాయి సుధీర్, NTV, Yeleswaram నుంచి.